శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం యాభై రెండవ అధ్యాయం చెప్పుకోబోతున్నాం. ఇందులో శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క జన్మ, ఆ తర్వాత ఆయన యొక్క బాల్య లీలలు కొన్ని యాభై రెండవ అధ్యాయంలో భీష్ముడు ప్రస్తావించడం జరిగింది. నిన్నటి అధ్యాయంలో యాభై ఒకటో అధ్యాయంలో భూమాత శ్రీ మహావిష్ణువుని ఇట్లా భూభారాన్ని తగ్గించమని ప్రార్థించడంతో శ్రీ మహావిష్ణువు కృష్ణావతారంలో జన్మించడానికి ఉద్యుక్తులవుతున్నాడు. సకల దేవతల్ని కూడా భూమి మీద అనేకమైనటువంటి రూపాలలో జన్మించమని ఆదేశించడం జరిగింది. తాను స్వయంగా వసు దేవకీ వసుదేవులకి జన్మించడం జరిగింది. అవి నేడు మనం చెప్పుకోబోయేటువంటి శ్లోకాలను వివరించుకుందాం. ముందుగా భగవన్నామ స్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సభాపర్వం సభాపర్వంలో యాభై రెండవ అధ్యాయం. విష్ణునా దేవానాం భూమౌ ఉత్పత్తయే ఆజ్ఞాపనం. శ్రీ మహావిష్ణువు దేవతలందరికీ కూడా భూమి యందు ఉద్భవించమని ఆజ్ఞాపించడం జరుగుతున్నది. అవతీర్ణే కృష్ణే స్వర్గాత్ ఆగతానాం ఇంద్రాదీనాం శ్రీకృష్ణం స్తుత్వా పునఃస్వలోక గమనం. అక్కడ దేవకీ యశోదలకి అక్కడ మగధలో ఉద్భవించినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు స్వర్గాత్ ఆగతాన, స్వర్గలోకం నుంచి దేవేంద్రుడు, సమస్తమైనటువంటి దేవతలు, మహర్షులు మొదలైనటువంటి వాళ్ళందరూ వచ్చి శ్రీకృష్ణ భగవానుని, ఆ జన్మించినటువంటి శ్రీకృష్ణ భగవానుని, అందులో గర్భస్థంలో ఉన్నటువంటి దేవకీ గర్భంలో ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క తేజస్సుని స్మరించుకుని పునఃస్వలోక గమనం, మళ్ళీ వాళ్ళు తిరిగి తమ లోకానికి వెళ్ళిపోవడం జరిగింది. శ్రీకృష్ణేన శకటాసుర వధ, తర్వాత శకటాసురుడ వధ. అర్జున తరు భంజనం, తరు అంటే వృక్షములు, అర్జున తరు అంటే కుబేరుని యొక్క కుమారులిద్దరూ శాపవశాత్తు చెట్లుగా ఉద్భవించడం జరిగింది. ఇలా రకరకాలుగా ఉద్భవించారు అక్కడ దేవతలు భూలోకంలో.
అర్జున వృక్షాలుగా ఉద్భవించినటువంటి వాళ్ళిద్దరిని కూడా భంజనం చేయటం, వాళ్ళిద్దరిని ఛేదించడం, వాళ్ళకి శాప విమోచనం కలిగించడం. బృందావనం గత్వా బృందావనం గత్వా వనే విహరణం, నందగోపకుల నుంచి బృందావనానికి వచ్చి అక్కడ విహరించడం కొన్నాళ్ళు. ఇవన్నీ కూడా వర్ణిస్తున్నారు. చాలా తక్కువ శ్లోకాలలో ఎక్కువ కథని చెప్పేశారు. ఇదే భాగవతంలోకి వచ్చేటప్పటికి ఒక పది పదిహేను అధ్యాయాలు చెప్తారు. ఇక్కడ ఒకే ముప్పై శ్లోకాలు, ఎందుకంటే సంక్షిప్తంగా భీష్ముడు గుర్తు చేస్తున్నాడు అంతే. శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క ఉద్భవం ఎలా కలిగింది అనేది ధర్మరాజుకి చెప్తూ భీష్మ ఉవాచ, భీష్ముడు చెప్తున్నాడు. యచ్చకే భగవాన్ విష్ణుర్ వసుదేవ వసుదేవ సుతస్తదా తత్తేహం సంప్రవక్ష్యామి శృణు శ్రవమశేషతః. మొత్తం సంపూర్ణంగా శ్రీకృష్ణ భగవానుడిగా శ్రీ మహావిష్ణువు ఏ విధంగా వసుదేవునికి సుతః వసుదేవ సుతస్తదా వసుదేవుని పుత్రుడిగా ఎలా జన్మించాడు అనేటువంటిదంతా సంప్రవక్ష్యామి శృణు, అదంతా వినిపిస్తాను విను ఆయన అంటూ భీష్ముడు మొదలు పెడుతున్నాడు. వాసుదేవస్య మాహాత్మ్యం చరితం చ మహాత్మనః హితార్థం సురస సురసర్వాణాం లోకానాం చ హితాయ చ. సమస్తమైనటువంటి దేవతల హితార్థం, వారి యొక్క హితం కోసం, సమస్త లోకాల యొక్క క్షేమం కోసం వాసుదేవస్య మాహాత్మ్యం చరితం చ మహాత్మనః, సమస్త లోకాలకి హితాన్ని కలిగించడానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే వాసుదేవుడిగా ఉద్భవించడం జరిగింది. అట్లాంటి వాసుదేవుని యొక్క మాహాత్మ్యమైనటువంటి చరితం భాగవత చరితం. ఆయన భగవంతుడు, ఆయన యొక్క చరిత్ర. అట్లాంటి ఆ చరిత్రని వినునాయన అంటూ యదా దివి విభుస్తాత నరే మే భగవానసౌ తతో వ్యాదిశ తతో వ్యాదిశయ భూతాని విభు విభుర్భూమి సుఖావహ. యదా దివి విభుః, విభుః అంటే ఆ ప్రభు అయినటువంటి శ్రీ మహావిష్ణువు భూమి మీద అవతరించాలి అనుకున్నప్పుడు వెంటనే ఆయన వ్యాధి వ్యాధిశయ భూతాని విభుర్భూమి సుఖావహ, అక్కడ ఆయనతో పాటుగా అనేక మంది దేవదానవులందరినీ కూడా అక్కడ ఉద్భవించమని చెప్పి ఆజ్ఞాపించడం జరిగింది. వ్యాధిశయ అంటే ఆజ్ఞాపించుట. భూమి మీద సమస్తమైనటువంటి దేవతలు కూడా ఈయనతో పాటు అలా ఆడుకోవడానికి హాయిగా అనేక రూపాలతో జన్మించడం కూడా జరిగింది. ఎందుకంటే పరమార్థం ఏమిటి అంటే దైత్యుల యొక్క నివారణ.
రాక్షసుల్ని సంహరించాలి. కాబట్టి ఈయనతో పాటు అక్కడ కలిసిమెలిసి ఉండి హాయిగా ఉండేటువంటి వారు అందరూ గోపాలకులే. యాదవ వంశంలోను మిగతా చోట్ల అనేక మంది దానవులు, కాలనేమి లాంటి వాళ్ళు ఇదిగో ఈ కంసుడు మొదలైనటువంటి రాక్షసులుగానే జన్మించారు. నిగ్రహార్థాయ దైత్యానాం చోదయామాస వై తదా. మరుతశ్చ, ఇక్కడ మూవ్ అని పడింది, మా మరుతశ్చ వసూంశ్చైవ సూర్య సూర్య చంద్రమసావుభౌ. సూర్య పడింది, సూర్య చంద్రమసా, సూర్యచంద్రుడు గాని వసువులు గాని మరుత్తులు గాని గంధర్వాప్సరసశ్చైవ రుద్రాదిత్యాంస్తథాస్వినో. గంధర్వులు, అప్సరసులు, రుద్రులు, ఆదిత్యులు, అప్సరసులు మొదలైనటువంటి వాళ్ళు, అశ్వినీ దేవతలు మొదలైన వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్వరూపాలలో అవతారాలలో చక్కగా భూలోకంలో స్వామివారి ఆజ్ఞతో జన్మిస్తున్నారు. జాయధ్వం మానుషే లోకే సర్వలోక మహేశ్వర, సమస్త లోక మహేశ్వరుడైనటువంటి విష్ణుమూర్తి యొక్క ఆజ్ఞతో మానుష లోకంలో వీళ్ళందరూ జాయధ్వం, మీ మీ రూపాలను ప్రతిరూపాలుగా ఉద్భవించండి అని స్వామివారి ఆజ్ఞాపించడంతో వాళ్ళందరూ జన్మించారు. జంగమాని విశాలాక్ష్యో హ్యాత్మార్థమసృజత్ ప్రభు. విశాలాక్షుడైనటువంటి శ్రీ మహావిష్ణువు కూడా అక్కడ ఆత్మార్థమసృజత్, తన ఆత్మగా శ్రీకృష్ణ పరమాత్ముడిగా ఉద్భవించాడు దేవకీ వసుదేవులు. వారి యొక్క పూర్వజన్మాంశం దేవకీ వసుదేవులకి మూడు సార్లు జన్మ ఎత్తాడు వారిద్దరికి కూడా. వాళ్ళ యొక్క తపశ్శక్తి అట్లాంటి, పూర్వజన్మలో అంత తపస్సు చేసి శ్రీ మహావిష్ణువు నీవే నా గర్భమునందు జన్మించాలని వారిద్దరూ కోరుకుంటే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు మూడు సార్లుగా హరి ఓం మూడు సార్లుగా జన్మించడం జరిగింది. జాయంతామితి గోవిందస్తిర్యగ్యోనిగతై సహా, తిర్యగ్యోనిగతై సహా పశుపక్షాదులు మొదలైనటువంటి వాటిలోను మానవలోకంలోను ఇట్లాంటి వాటిలో అనేక రూపాలలో దేవతలందరూ ఉద్భవిస్తే స్వామి స్వయంగా దేవకీ వసుదేవుడికి ఉద్భవించారు. అది కూడా మగ మధురలో ఉన్నటువంటి కారాగారంలో బందీగా ఉన్నారు ఆ క్షణంలో దేవకీ వసుదేవులు ఇద్దరు కూడా కంసుడి యొక్క చెరలో ఉన్నారు. ఆ దేవకీ దేవ దేవల యొక్క వివాహ ఘట్టం అయిపోయిన సందర్భంలో ఆ వివాహ సందర్భంగా కంసుడు తన సోదరి అయినటువంటి దేవకిని రథంలో కూర్చోబెట్టుకుని చక్కగా ఊరేగింపుగా తీసుకువెళ్తుంటే ఆ పలికినటువంటి అశరీరమైనటువంటి వాక్కులు విని, ఓ కంస, నువ్వు ఎవరినైతే రథంలో కూర్చోబెట్టుకు తీసుకువెళ్తున్నావో అటువంటి ఈ దేవకి యొక్క అష్టమ గర్భం నిన్ను సంహరిస్తుంది అని కూడా ఆకాశవాణి పలుకులు పలికింది. అప్పటి నుంచి దేవకి వసుదేవుల్ని కా ఫస్ట్ అక్కడ దేవకిని సంహరించబోయాడు. సరే, వసుదేవుడు ఏదో ఉపాయంతో రకరకాల మాటలు ఉపాయాలు చెప్తే బాగుంది అనుకుని చెప్పి చివరికి కారాగారంలో బంధించాడు.
అవన్నీ చెప్పకుండా కేవలం వారికి జన్మించాడు. ఆ తర్వాత అసురవధ మాత్రమే క్లుప్తంగా సంక్షిప్తంగా చెప్పుకుంటూ వస్తున్నాడు ఇక్కడ భీష్ముడు. జాయంతామితి గోవింద తిర్యగ్యో నిగతై సహ తాని సర్వాణి సర్వజ్ఞో వ్యజాయత యదో కులే. వారందరూ జన్మించడం అయింది. స్వామి కూడా సర్వజ్ఞుడైనటువంటి ఆ స్వామి, సర్వాణి సర్వజ్ఞ అంటే సమస్తము తెలిసినటువంటి ఆ శ్రీ మహావిష్ణువు యజాయత యదో కులే, యదుకులంలో వ్యజాయత జన్మించటం జరిగింది. యాదవ వంశంలో జన్మించారు స్వామి. ఎట్లా? ఆత్మానమాత్మనా తాత కృత్వా బహువిధం హరి. ఆత్మానమాత్మనం కృత్వా, స్వయంగా శ్రీహరి అలా సాక్షాత్ శ్రీ మహావిష్ణువు యొక్క రూపమే దిగిపోయింది. అంశ కూడా కాదు, ఒక అంశ ఒక కళ అట్లాంటిది కూడా కాదు. ఆత్మానమాత్మనా కృత్వ అంటే చతుర్భుజాలతో చక్కటి వదనంతో ఆ శ్రీ మహావిష్ణువు బాల శ్రీ మహావిష్ణువు ఎట్లా ఉంటాడో అటువంటి రూపంలో చతుర్భుజాలు వేసుకుని జన్మించాడు దేవకి గర్భం నుంచి. అందువల్ల అట్లా చెప్పారు ఆత్మానం ఆత్మనా కృత్వ. అవి చూసి ఆ పిల్లవాడిని చూసి ఆశ్చర్యపోతారు దేవకి వసుదేవి. అప్పటికే ఏడుగురు పిల్లలు పుట్టారు, ఆరుగురు పిల్లలు పుట్టారు, ఆరుగురిని సంహరించేశాడు. ఏడో వాడు బలరాముడు. ఆ ఏడో వాడిని కాస్త గర్భమార్పిడితో యోగమాయ ఇక్కడి నుంచి బలరాముడి యొక్క స్వరూపాన్ని రోహిణి గర్భంలో ప్రవేశపెట్టింది. ఎనిమిదవ వాడు అష్టమ గర్భం. ఎలా పుట్టాడు? శంఖ చక్ర గదా పద్మాలతో పుట్టాడు బాలు. చూడంగానే ఆశ్చర్యపోయారు. ఆవిడ చూసి తత్తరపాటు పడింది. ఓ పక్కన వసుదేవుడు కీర్తించాడు, ఆ పరమాత్మని కీర్తించాడు, స్తోత్రం చేశాడు. దేవకీదేవి కూడా స్తోత్రం చేసింది. ఆ తర్వాత దేవకీదేవి అంటుంది కంగారు పడి, నాయన నీ రూపం ఉపసంహరించు, మళ్ళీ ఆ అసురుడు చూస్తాడేమో, అందువలన ఈయన్ని ఎవరూ ఏమీ చేయలేరనేటువంటి భావన ఉండదు. అప్పుడు శ్రీ మహావిష్ణువుగా కనిపిస్తున్నప్పటికీ కూడా నా బిడ్డ అనేటువంటి వాత్సల్యం వచ్చేసింది అప్పుడే ఆవిడ. కాబట్టి ఆ అసురుడు ఏమన్నా చేస్తాడేమో నిన్ను, కాబట్టి ఈ ఈ రూపాన్ని ఉపసంహరించి మామూలు సాధారణమైనటువంటి బాలుల్లాగా ఉండవయ్యా అని చెప్పంటే అప్పుడు చెప్తారు స్వామి, మీకు నేను జన్మించానని గుర్తు చేయడం కోసం అని చెప్పేసి మూడు జన్మల్లో గుర్తు ఇలా జన్మించానని గుర్తు చేయడం కోసం అని చెప్పి ఇలా ఉద్భవించానమ్మా అని చెప్పి గుర్తు చేసి మళ్ళీ సాధారణమైనటువంటి రూపంలో గోపాలకృష్ణులాగా అవతరించేశాడు స్వామి. ముందు పుట్టడం మాత్రం చతుర్భుజాలతో పుట్టాడు. ఏదో శ్రీ మహావిష్ణువుని పూర్తిగా మనకి ఆ వైకుంఠంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు దర్శనం అనేటువంటి దేవతలు దర్శించుకుంటారు. కానీ బాల శ్రీ మహావిష్ణువు రూపంలో ఉన్నటువంటి ఆ రూపాన్ని దేవతలు కూడా దర్శించుకోలేరు. ఆ సందర్భంలో వాళ్ళు దర్శించుకుని స్తోత్రం చేసి వెళ్ళారు. అవి కూడా చెప్పుకుంటున్నారు.
అలాగే ప్రత్యర్థమివ గాస్తత్ర ప్రరక్ష పురుషోత్తమః అజాతశత్రో జాతస్తు యథేష్ట భువి భూమిప. అజాతశత్ర శత్రు అజాతశత్రు జాతస్తు, అజాతశత్రువు అయినటువంటి అంటే పుట్టుకతోనే ఇంద్రియాలు జయించినటువంటి వాడు అని అర్థం. అజాతశత్రువు అంటే జాత అంటే జన్మించడం, జన్మతోనే శత్రువులు లేనటువంటి వాడు అని అర్థం. అంటే ఇంద్రియాలు కూడా అంతఃశత్రువులైన ఇంద్రియాలను కూడా జయించినటువంటి వాడు. అది అటువంటి శత్రువుని జయించిన వాడిని అజాత శత్రువు అంటారు. అంతేగాని కేవలం బయట ఉన్న శత్రువుని జయించిన వాడు కాదు, లోపల ఉన్న శత్రువుని కూడా జయించినటువంటి వాడు. జాతస్తు యథేష్ట భువి భూమిప, హే భూమిప, ఓ ధర్మరాజా, హాయిగా ఆయన అనుకున్నట్టుగా ఆయన లీలలు చూపించడానికి భూమి మీద అడుగు పెట్టాడయ్యా. అట్లా ఉన్నటువంటి ఆయన్ని కీర్తిస్తున్నారు. పక్కన వసుదేవుడు కీర్తించాడు, తల్లి యశోద కీర్తించింది. అద్భుతమైనటువంటి స్తోత్రాలు అవన్నీ కూడా. వసుదేవకృత శ్రీకృష్ణ స్తోత్రం, దేవకీకృత శ్రీకృష్ణ స్తోత్రం, అలాగే సురాహ దేవాహకృత శ్రీకృష్ణ స్తోత్రం, ఇంద్రాది దేవాహ బ్రహ్మకృత శ్రీకృష్ణ స్తోత్రం, ఇవన్నీ స్తోత్రాల్లో ఉంటాయి. కీర్త్యమానం మయా తాత నిబోధ భరతర్షభ, కీర్త్యమానం మయా తాత నిబోధ భరతర్షభ, అట్లా కీర్తించినటువంటి స్వామివారి లీలల్ని నిబోధ వినునాయన ఓ భరతర్షభ, ఓ ధర్మరాజా. సాగరాస్, ఆయన పుట్టంగానే ఎలా ఉంది ప్రకృతి, అంత శాంతంగా ఉంది. సాగరా సమకంపంత ముదా చేలుశ్చ పర్వతాః జజ్వలుశ్చాగ్నయశాంతా జాయమానే జనార్దనే. జనార్దనే జాయమానే, శ్రీకృష్ణ పరమాత్ముడు రూపంలో ఆ శ్రీ మహావిష్ణువు జన్మించేటప్పటికీ శాంతాహ అగ్నయ, అగ్నయ శాంతా ప్రశాంతంగా ఉన్నది. అంటే ఏ విధంగా మండాలో చిటపట ధ్వనులు లేకుండా, విపరీతమైనటువంటి ప్రచండ వాయువులు లేకుండా, సాగరం అల్లకల్లోలంగా లేకుండా, అలాగే పర్వతాలు కూడా ఏమీ భయకంపితులు లేకుండా హాయిగా అన్ని కూడా శాంత చిత్తంతో ప్రశాంతంగా ఉన్నాయి అవన్నీ కూడా. శివాహ సంప్రవపు వాతాహ, వాతాహ అంటే వాయువులు, శివాహ శివ అంటే మంగళకరమైనటువంటి వాయువులు కూడా వీస్తున్నాయి శుభప్రదంగా. శివా సంప్రవపు వాతాహ ప్రశాంతమభవత్ రజః, ప్రశాంతమభవత్ రజః, కాంతి ప్రకాశము, అలాగే భూమి, ఇవన్నీ కూడా స్వామివారి పుట్టుకతో పంచమహాభూతాలు ఏవైతే ఉంటాయో పంచమహాభూతాలు అనేటువంటివి ప్రశాంతంగా ఆ స్వామివారిని రాకని నమస్కారంగా స్వీకరించాయి.
ప్రకాశం, జ్యోతింషి సంప్రకాశంత, నక్షత్రాలన్నీ కూడా కాంతివంతంతో ప్రకాశిస్తున్నాయి. జ్యోతింషి సంప్రకాశంత జాయమానే జనార్దనే, నక్షత్రాలు వాటి యొక్క ప్రకాశాన్ని ఇంకాస్త కాంతివంతం చేసుకున్నాయి. దేవదుందువులు మోగుతున్నాయి ఆకాశంలో. దేవదుందుభయశ్చాపి సస్వనుర్ వృషమంబరే, అష్టమ గర్భం పుట్టడం కోసం అని చెప్పి పుడుతున్నారని చెప్పి తెలిసి కూడా గర్భంలో ఉన్నటువంటి తేజస్సును కూడా చూసి కంసుడు ఆశ్చర్యపోయి ఇంకాస్త పకడ్బందీగా రక్షణ వ్యవస్థని పెంచాడు. అయినా సరే అంత రక్షణ వ్యవస్థ ఉన్నా కూడా స్వామివారు పుట్టంగానే వాళ్ళందరూ హాయిగా నిద్రలోకి జారుకున్నారు. ఆ తాళం వేసినటువంటి చెరసాల యొక్క గడియలు వాటంతట తలుపులు వాటంతట అవే అలా తెరుచుకున్నాయి. స్వామివారి యొక్క ఆజ్ఞతో వసుదేవుడు ఆ కుమారుణ్ణి తీసుకొచ్చి ఇక్కడి నుంచి హాయిగా యమునని కూడా దాటించి వర్షం పడుతున్న శేషుడు అలా పడగ విప్పి గొడుగు పడుతుంటే ఓ పక్కన అక్కడి నుంచి స్వామివారు యమునా నది దాటి యమునా నది తర్వాత ఉన్నటువంటి నందవ్రజంలో యశోద దగ్గర పడుకోబెట్టారు స్వామిని. అక్కడ యశోద దగ్గర ఉన్నటువంటి శిశువు, ఆడ శిశువుని తీసుకుని వచ్చి మళ్ళీ వసుదేవుడు చెరసాలలోకి వచ్చాడు. బాలకృష్ణుణ్ణి అక్కడ పడుకోబెట్టాడు. ఇదంతా స్వామివారు చెప్తే చేసినటువంటి పని. అక్కడ యశోద దగ్గర ఉన్నటువంటి బిడ్డ, ఆ తల్లికి అప్పుడే ఆ పాప పుట్టడం జరిగింది. పుట్టినటువంటిది శిశువు మగవాడా ఆడ శిశువా అని కూడా తెలియదు ఇంకా యశోదకి. అట్టాంటి సమయంలో అట్టాంటి సమయంలో యశోద దగ్గర పడుకున్నటువంటి ఆడ శిశువుని తీసుకొని యోగమాయ ఆవిడ ఆవిడని తీసుకొచ్చి చెరసాల్లోకి వచ్చేసాడు. లోపలికి వచ్చి అలా పెట్టంగానే వెంటనే తలుపులు వాటంతా అవి మూసుకున్నాయి. నిద్రపోయినటువంటి సేవకులు, రక్షక రక్షక భటులు అందరూ నిద్ర లేచారు ఈ ఏడుపు పిల్ల యొక్క ఏడుపు గొంతు విని. ఇలా శిశువు ఉద్భవించిందని చెప్పి కంసుడికి అందరూ నివేదించారు. కంసుడు వచ్చాడు. అష్టమ గర్భం కదా అని చెప్పి చూస్తే పిల్లాడు అనుకుంటే పిల్ల ఎవరైతే ఏమిటి చంపేద్దామని చెప్పేసి బండకేసి ఆ పిల్లని శిశువుని తీసుకొచ్చి యోగమాయన కింద బండకేసి కొడదామనుకుంటే ఈ కంసుడి యొక్క చేతిలోంచి ఆవిడ కాస్త పైకి అదృశ్యమై పైకి వెకిలి, ఓరి కంస మూర్ఖుడాని, అష్టమ గర్భం అనేటువంటిది ఉద్భవించింది, నిన్ను సంహరించేటువంటి వాడు పెరుగుతున్నాడు, జాగ్రత్త, నీ చావు తప్పదు అని చెప్పి అదృశ్యమైపోయింది యోగమాయ దుర్గాదేవి ఆవిడ యొక్క స్వరూపం. ఇట్లా అత్యద్భుతమైనటువంటి లీలగా స్వామి యొక్క అవతారం భూమి మీద అవతరిస్తే ప్రకృతి అంతా కూడా హాయిగా శాంతంగా ఉన్నది ఓ పక్కన, దేవదందువులు మోగుతున్నాయి, అలాగే పుష్ప ఫల వృద్ధి కలిగింది ఓ పక్కన. అభ్యవర్షం తదాగమ్య దేవతా పుష్పవృష్టిభిః, దేవతలు పుష్పవృష్టి కురిపించారు. ఆకాశంలో దేవదుందువులు మోగుతున్నాయి, గంధర్వుల యొక్క గానాలు, అప్సరసుల యొక్క నృత్యాలు, ఇవన్నీ కూడా ఆ సందర్భంలో జరిగాయట. ఇది శ్రీకృష్ణ ఉద్భ ఉద్భవన, శ్రీకృష్ణోత్పత్తి యొక్క కథనాన్ని భీష్ముడు ధర్మరాజుకి సంక్షిప్తంగా చెప్పినటువంటి గాథ మహాభారతంలో ఇక్కడ ఒక చోట మాత్రమే ఉంటుంది.
గీర్భిర్మంగళయుక్తాభిః స్తువన్యై స్తువన్వై మధుసన్ మధుసూదనం మధుసూదనం అనుండ మంగళయుక్తాభి మంగళకరమైనటువంటి స్తోత్రాలలో స్తోత్రాలు చేస్తున్నారట దేవతలందరూ కూడా ఆ మధుసూదనుడు. ఉపతస్థుస్తదా ప్రీతా ప్రాదుర్భావే మహర్షయః. ప్రాదుర్భావే శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క ప్రాదుర్భావ సమయంలో అటు మహర్షులు పరమానంద భరిత భరితులవుతున్నారు. ఎందుకంటే రాక్షస సంహారం, రాక్షస పీడ వదిలిపోతుంది, ఆ సంహారం జరుగుతుంది అని చెప్పి మహర్షులందరూ కూడా హాయిగా చక్కటి వేదమంత్రోచ్చారణతో స్వామిని వేడుకుంటూ స్వస్తి వచనాలు పలుకుతున్నారు స్వామి రాకతో. తతస్తానభినసం ప్రేక్ష్య అభిసంప్రేక్ష్య తతస్తానభిసంప్రేక్ష్య నారద ప్రముఖాన్ ఋషీన్ ఉపానృత్యన్నుప ఉపజగ్ ఉపజగుర్గంధర్వాప్సరసాం గణాః. తతస్తాన్ అభిసంప్రేక్ష్య శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క జననం అవటంతో నారదుడు మొదలైనటువంటి ప్రముఖ దేవర్షులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో పాటుగా మహర్షులతో పాటుగా సమస్తమైనటువంటి దేవతలు కూడా ఇంద్రుణ్ణి ముందు పెట్టుకుని స్వామివారిని కీర్తించడం కూడా జరిగింది. ఉపానృత్యన్నుపజగుహు, ఉపానృత్యన్ నృత్య గీత వాద్యాలు ఏవైతే ఉంటాయో గంధర్వ అప్సరస గణాలు వాళ్ళందరూ కూడా గానం చేసేవాళ్ళు గానము, నృత్యం చేసేవాళ్ళు నృత్యంతో హాయిగా కేరింతలు ఆ స్వామివారి యొక్క జన్మ సమయంలో అద్భుతంగా ఉత్సవం చేసుకుంటున్నట్టుగా ఉంది. గంధర్వాప్సరసాం గణాః ఉపతస్థే చ గోవిందం సహస్రాక్షస్య చీపతిః అభ్యభాషత తేజస్వీ మహర్షీన్ పూజయంస్తథా. గోవిందం సహస్రాక్షస్య చీపతి, సహస్రాక్షుడు అంటే ఇంద్రుడు, వెయ్యి కళ్ళు కలిగినటువంటి వాడు. శచీపతి శచికి భర్త అయినటువంటి ఇంద్రుడు గోవిందం ఉపతస్థే గోవిందుణ్ణి సమీపించాట. గోవిందం గోవులకి రక్షకుడు, గో అంటే భూమి, భూమిని రక్షించేటువంటి వాడు, భూమిని రక్షించడం కోసమే ఉద్భవించినటువంటి వాడు ఎవరంటే గోవిందం. గోవింద గోవింద అంటూ ఉంటారు. భూమాత ఈ విధంగా భూభారంతో తల్లడిల్లిపోతున్నాను రక్షించండి అని వేడుకుంటే ఆ భూమిని రక్షించడం కోసం వచ్చిన వాడు గోవిందుడు. ఉపతస్థేచ గోవిందం, గోవుల్ని కాపాడేవాడు గోపాలకుడు అని చెప్పి సామాన్యమైన జనసమా జనసామాన్యమైనటువంటి అర్థం. అట్లా ఉపతస్థే గోవిందుడిని సమీపించి దేవేంద్రుడు మొత్తం దేవతలతో పాటుగా మహర్షులతో పాటుగా అభ్యభాషత తేజస్వి మహర్షీన్ పూజయం తథా, మహర్షులతో పాటుగా వచ్చి ఆ భగవంతుణ్ణి ఆ బాలకృష్ణుణ్ణి స్మరిస్తూ దండం పెట్టుకున్నారట. కృత్వా చ దేవ కార్యాణి కృత్వా దేవహితాని చ, దైవ కార్యం కోసం ఉద్భవించినటువంటి వాడు, దేవతల యొక్క హితం కోసం ఉద్భవించినటువంటి జన్మ శ్రీకృష్ణావతారం. ఖం లోకం లోక కృద్ధేవ పునర్గచ్చతి తేజస, అద్భుతమైనటువంటి తేజస్సు ఉద్భవించినటువంటి బాలకృష్ణుని స్తోత్రం చేసి అనేక రకరకాలుగా స్తోత్రాలు చేసి, ఆయన నువ్వు ఇట్లాంటి వాడి అట్లాంటి వాడి, శ్రీ మహావిష్ణువు చతుర్భుజుడు, అది వరకు ఈ అవతారాలు ఎత్తావు, ఇప్పుడు ఈ లోకంలో ఇదిగో ఈ విధంగా రక్షించడానికి మమ్మల్ని ఉద్భవించావంటూ రకరకాల స్తోత్రాలు చేశారు. ఇవన్నీ వివరాలు భాగవతంలో ఉంటాయి, భారతంలో సంక్షిప్తంగా చెప్పబడ్డాయి. అట్లా ప్రార్థించి వాళ్ళందరూ కూడా ఇత్యుక్త్వా ఋషిభిః సార్ధం జగామ త్రిదివం పునః పునః జగామ, ఆ విధంగా ప్రార్థించి వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ స్వస్థలాలకి వెళ్ళిపోయారు. భీష్ముడు ఇక్కడ మహారాజులందరూ కూడా రాజసూయాగ సందర్భంగా సంక్షిప్తంగా చెప్తున్నాడు. కాబట్టి అభ్యనుజ్ఞాయతాన్ సర్వాన్ ఛాదయన్ ప్రకృతిం పరా, అభ్యనుజ్ఞాయతాన్ సర్వాన్, వాళ్ళందరూ వెళ్ళిపోయి వెళ్ళిపోయిన తర్వాత ఇక శ్రీకృష్ణ పరమాత్ముడు నందగోపకుల నందగోకులంలో పెరిగి పెద్దవాడవుతున్నాడు. ఎవరి దగ్గర? దేవకీ వసుదేవులు కారాగారం దగ్గరే ఉన్నారు, అక్కడ కంసుడి చెరసాల దగ్గరే ఉన్నారు. ఇక్కడ ఎవరున్నారు అంటే నంద యశోదానందుల దగ్గర ఉన్నాడు ఇప్పుడు. అక్కడ దేవకీ వసుదేవుల నుంచి కారాగారం మధుర నుంచి ఇప్పుడు నందవ్రజం, దాన్నే వ్రేపల్లె అంటారు. రేపల్లె వేరు, వ్రేపల్లె వేరు. ఇది ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటిది, యమునా తీరంలో ఉంటుంది. ఆ వ్రేపల్లెలో గోకులం దగ్గర అక్కడ నంద యశోదల దగ్గర పెరిగి పెద్దవాడవుతున్నాడు. కొన్ని రోజుల వయసులో ఉన్నప్పుడే స్వామివారు తన లీలల్ని ప్రదర్శించారు. మొట్టమొదట పూతన సంహారంతో బోణీ కొట్టాడు. ఇక్కడ శకటాసుర సంహారం అని ప్రారంభించారు. తర్వాత శకటాసురుడు, ఆ తర్వాత అర్జున ఈ మద్ది చెట్లు భంజనం చేయడం మొదలైనటువంటివన్నీ కూడా, తృణావర్తుని సంహారము, ధేనుకాసుర వధ, వత్సాసుర వధ, ఇవన్నీ కూడా లీలలు, స్వామివారి లీలల్ని ఈ అధ్యాయంలో కొన్ని ప్రస్తావించడం జరిగింది. మిగతా ఇంకొక ఇరవై శ్లోకాలు ఉన్నాయి, వాటిని రేపు మనం ప్రవచించుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.